భారత వాతావరణ శాఖ 150వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా విద్యార్థులకు పోటీ పరీక్ష నిర్వహిస్తోంది. 8, 9, 11 తరగతుల విద్యార్థులకు నేషనల్ మెట్రలాజికల్ ఒలింపియాడ్ పేరుతో నిర్వహిస్తున్న ఈ పరీక్షకు ప్రత్యేక టాపిక్ను కూడా ప్రకటించింది. 14 డిసెంబర్ 2024 నుంచి 15 డిసెంబర్ 2025 వరకు weather and climate science for society అనే అంశంపై ఒలింపియాడ్ పరీక్ష ఉంటుంది. రిజిస్ట్రేషన్లు డిసెంబర్ 1 నుంచి 10 తేదీ వరకు కొనసాగుతాయి. రాష్ట్ర స్థాయి పరీక్ష డిసెంబర్ 14, 15 తేదీల్లో నిర్వహించి 17వ తేదీన ఫలితాలను ప్రకటిస్తారు. జాతీయ స్థాయి పరీక్ష జనవరి 14న ఉంటుంది. జనవరి 15న భారత వాతావరణ శాఖ ఆవిర్భావ దినోత్సవ వేడుకల సందర్భంగా అదే రోజు అవార్డులను పంపిణీ చేస్తారు. జాతీయ స్థాయిలో ఫస్ట్ ప్రైజ్ కింద 25,000, రెండో బహుమతి కింద 15,000, మూడో బహుమతిగా 10,000 నగదును అందజేస్తారు. రాష్ట్ర స్థాయిలో ఫస్ట్ ప్రైజ్ కింద 5,000, సెకండ్ ప్రైజ్ కింద 3,000, మూడు ప్రైజ్ కింద 2,000 రూపాయల నగదు బహుమతి అందజేస్తారు. పూర్తి వివరాలకు mausam.imd.gov.in/net-